చాలీ చాలని వేతనాలతో గ్రామాల్లో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని జిల్లా గ్రామ పంచాయతీ కార్మిక సంఘం అధ్యక్షుడు మల్యాల నరసయ్య, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి అరుణ్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు మాట్లాడుతూ గత పది సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోలేదని, ఏడాది పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కార్మికుల సమస్యలను పరిష్కరించి పనికి తగ్గ వేతనాన్ని అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
రేపు గ్రామ పంచాయతీ కార్మికులందరూ నిరసన కార్యక్రమాలు చేయాలని జేఏసీ పిలుపు ఇవ్వడం సార్.
ఉమ్. ఉమ్.
రేపు కూడా
ఉన్నదా ఇలా కార్యాచరణ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఏడు, ఇరవై.
ఉంది సార్. సార్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రెండు రోజులు.
గ్రామ పంచాయతీ వర్కర్స్కు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పి నిన్న సిఐటి ఆధ్వర్యంలో మరి చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ప్రభుత్వం అనుమతించింది. అనుమతించిన తర్వాత కూడా గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క నిరసనకు భయపడి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడే అర్ధరాత్రి అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని నిరసిస్తూ ఈరోజు చందుర్తి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు అంద అందరం కూడా నిరసన తెలపడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో పది సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ వర్కర్స్కు సంబంధించి ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి, పర్మనెంట్ చేస్తామని చెప్పి ఎన్నో పలుకులు పలికినటువంటి గత ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించకుండానే ఈరోజు గద్దె దిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మేము ఎన్నికల్లో గెలిచిన తర్వాత గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి సంవత్సరం కాలంగా కూడా మీ యొక్క సమస్యలు పరిష్కరిస్తామని చెప్పుకుంటూ పోతుంది తప్ప ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించినటువంటి పాపన పోలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా సీతక్క గారు మీ యొక్క సమస్యలు మేము వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలోనే గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పింది. కానీ ఇప్పటి వరకు కూడా సమస్యలు పూర్తి స్థాయిలో సహకరించలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే చాలా గ్రామ పంచాయతీల్లో ఇప్పటికి మూడు నాలుగు నెలల నుంచి జీతాలు రాక ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఈ సమస్యలపైన ఇప్పటికే సిఐటి ఆధ్వర్యంలో అనేక సార్లు మినిస్టర్లకు, ఎమ్మెల్యేలకు, ఆల్రెడీ ప్రభుత్వానికి, అధికారులకు విన్నవించుకున్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు కనబడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులకు కనీసమైనటువంటి ఉద్యోగ భద్రత లేక వాళ్ళ అనో అనారోగ్యాలకు పాలవుతున్నటువంటి పరిస్థితులలో ఆసుపత్రులకు పోయి కనీసం ట్రీట్మెంట్ చేసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే వాళ్ళకి హెల్త్ కార్డులు ఇచ్చి వాళ్ళకు పది లక్షల రూపాయలు చనిపోతే ఇవ్వాలని చెప్పేసి కూడా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ప్రభుత్వం వెంటనే వాళ్ళని పర్మనెంట్ చేసేటువంటి విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ప్రభుత్వం జీవో నెంబర్ అరవై తీసుకొచ్చింది.
అరవై తీసుకొచ్చి ప్రతి నెల ప్రతి ఒకటో తారీఖు నాడే మీ మీ ఖాతాలలో జీతాలు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పుకుంది. కానీ ఇప్పటి వరకు జీవో తీసుకొచ్చినప్పటి నుంచి కూడా ఈ ఖాతాలలో పైసలు జమ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జీవో నెంబర్ అరవై ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేసి ప్రతి నెల ఒకటో తారీఖు నాడే వేతనాలు అందించేటువంటి విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సమస్యలు పరిష్కరించకపోతే మరి ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతే మరి ఈ ప్రభుత్వానికి పడుతుందని చెప్పి కూడా ప్రభుత్వాన్ని సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులతో పెట్టుకొని మరి ఓడిపోయింది. మరి ఈ ప్రభుత్వం కూడా పెట్టుకొని మరి ఓటమి వైపు పోతుందా, మరి గెలుపు వైపు ఉంటుందా, ప్రభుత్వమే ఆలోచించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి కాబట్టి ఈ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల నాడు ఎంపీడీఓ కార్యాలయం ముందు గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్మికులు నిరసన కార్యక్రమాన్ని సిఐటి పిలుపునిచ్చింది. దీన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ పంచాయతీ కార్మికులు అందరూ కూడా నిరసన కార్యక్రమాలు ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మరి అసెంబ్లీ ఎన్నికలు అసెంబ్లీ సెక్షన్ జరుగుతూ ఉన్నది కాబట్టి అసెంబ్లీ సెక్షన్లో మరి సంబంధించినటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని ఈ సమస్య పరిష్కారం అయ్యేటువంటి దిశగా మరి ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా. లేకపోతే గ్రామ పంచాయతీ కార్మికులు మరొకసారి సమ్మెకు కూడా సిద్ధమవుతున్నారు. దానికి కూడా ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖున రెండు రోజుల పాటు సమ్మె చేస్తూ ఉన్నారు. అప్పటికి కూడా సమస్య పరిష్కరించకపోతే సమస్య పరిష్కరించేంత వరకు కూడా మా సమ్మెను కొనసాగిస్తామని చెప్పి కూడా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.